ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి నిజామాబాద్ జిల్లా పరిషత్ అధ్యక్షులు విఠలరావు సార్ గారికి, అలాగే అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ గారికి, ఆకుల లలిత మేడం గారికి, DO గారికి, వేదిక మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ, గత తొమ్మిది సంవత్సరాలుగా బీసీ ఉపాధ్యాయుల సంఘం మనల్ని మనం గౌరవించుకోవాలనేటువంటి ఒక సంకల్పంతో ఒక కార్యక్రమం శ్రీకారం చుట్టింది. ఆ కార్యక్రమమే మనం ఇవాళ మనం ఎవరి కార్యక్రమానికి వచ్చామో ఆ విషయాన్ని మర్చిపోయి మనం ముచ్చట్లు పెడితే అదంతా బాగుండదు అనేటువంటి విషయం టీచర్లకు చెప్పటం అనేటువంటిది బాగుండదు. ఎందుకంటే క్లాస్ రూమ్లో పిల్లల్ని కంట్రోల్ చేసే మనమే, వాళ్ళకి సంస్కారాన్ని సభ్యతను నేర్పించే మనమే, మన కార్యక్రమాన్ని చాలా సిన్సియర్గా చాలా డిసిప్లిన్గా మనం దీన్ని నిర్వహించుకోవాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటి విషయాన్ని మీ అందరికీ గుర్తు చేస్తూ, ఎందుకంటే అవసరాన్ని బట్టి మనం ప్రోగ్రామ్ని వెనకకు ముందరికి మార్చుకునేటువంటి వెసులుబాటు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి సభ్యులకు ఉంటుంది అనేటువంటి విషయాన్ని మనం గుర్తించాలి. అలాగే సావిత్రిబాయి పూలే మొట్టమొదటి ఉపాధ్యాయురాలు. అందుకే ఇవాళ మనం అందరం కూడా ఇక్కడ కూర్చున్నటువంటి ఉపాధ్యాయ తల్లులందరికీ కూడా మనస్ఫూర్తిగా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తూ, మీ అందరి ఆశీర్వాదం వల్లనే ఇవాళ ఉపాధ్యాయ వృత్తిలో ఉన్న మీ అందరు ఎంతైతే బాగున్నారో అవాళ సావిత్రిబాయి పూలే వెనుకున్నటువంటి పూలే మహానుభావుడు ఎవరైతే ఉన్నారో ఇవాళ మీ అందరి వెనుక కూడా ప్రతి ఇంట్లో ఒక పూలే ఉన్నాడు కాబట్టి స్వేచ్ఛగా మన అందరం ఇవాళ ఉద్యోగాలు చేస్తూ ఉన్నామనేటువంటి విషయాన్ని మర్చిపోవద్దు. మనకు సహకారాన్ని అందించి మనం బయటి ప్రపంచంలో కాలిడటానికి దారి చూపించిన ఆ తల్లిని గుర్తు చేసుకుంటూ, ఆమె ఏ ఆశయాల కోసమైతే ముందుకు వెళ్ళాదో ఆ ఆశయాలని ముందుకు నడిపించేటువంటి బాధ్యత అంతా కూడా మనమందరం భుజస్కంధాల మీద వేసుకున్నాం. టీచర్గా నేను టీచర్ని కాబట్టి మీలో కలిసిపోయాను. మీ అందరూ కూడా భుజస్కంధాల మీద వేసుకుని ఒకవైపు ఇంటిని, మరొక వైపు పిల్లల్ని అందరినీ కూడా క్రమశిక్షణలో పెట్టేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టి మీరు ముందుకెళ్తున్నటువంటి తరుణంలో మీ సేవల్ని గుర్తించి మిమ్మల్ని మరొకసారి గౌరవించాలనేటువంటి ఉద్దేశంతో కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి నిజామాబాద్ జిల్లా బీసీ ఉపాధ్యాయ సంఘానికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ వాళ్ళ అవార్డులు అందుకుంటున్నటువంటి ప్రతి తల్లికి మనస్ఫూర్తిగా అభినందనలు. Thank you.